Hi friends, welcome back to Vinnu Vihari. ఈరోజు మనం Chennai లో ఉన్నాం. ఇప్పుడు మన వీడియో ఏంటంటే తోమా గారి బైబిల్లో ఉన్న తోమా గారి సమాధిని అయితే చూడబోతున్నాం. చర్చి దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాం. ఎలా ఉంటుందో మొత్తం నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. చాలా సైలెంట్గా అయితే ఉండాలి చర్చిలో. మొత్తం చూసి.
యేసుక్రీస్తు 12 మంది శిష్యుల్లో ఒకరైన తోమా గారి సమాధిని ఇప్పుడు మనం చూద్దాం. ఇది తమిళనాడు రాష్ట్రం Chennai లోని మైలాపూర్ అనే ప్రదేశంలో మెరీనా బీచ్ దగ్గర అయితే ఉంది. మనం చూస్తున్న ఈ దేవాలయం క్రీస్తు శకం 1523 పోర్చుగీస్ వారు నిర్మించారు. తర్వాత బ్రిటిష్ వారు 1893లో కెథీడ్రల్గా నిర్మించారు. ఈ దేవాలయం రోమన్ క్యాథలిక్ ఆధ్వర్యంలో ఉంది. దీన్ని శాంతోమ్ అని పిలుస్తారు. 2006 సంవత్సరంలో క్యాథలిక్ బిషప్ ఇండియా వారు అందరూ కలిసి జాతీయ పుణ్యక్షేత్రంగా ప్రకటించారు. ఈ దేవాలయం క్రైస్తవులందరికీ పుణ్యక్షేత్రంగా భావిస్తారు. ఫ్రెండ్స్, ఈ దేవాలయం చూడడానికి చాలామంది టూరిస్టులు అయితే వస్తుంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ చర్చి కింద భాగంలో మనం తోమా గారి సమాధిని అయితే చూస్తాము. మనం ఆ సమాధి దగ్గర కూడా వెళ్తూ కొన్ని విషయాలు అయితే మాట్లాడదాం. మొట్టమొదటిసారిగా మన భారతదేశంలోకి క్రీస్తు శకం 52 కేరళ తోమా గారు అయితే రావడం జరిగింది క్రీస్తుని ప్రకటించడానికి కోసం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తోమా గారి సమాధి చూడడానికి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ వీడియో రికార్డు చేయనివ్వరు. సో నేను ఎవరు లేరు కాబట్టి కొంత సీక్రెట్గానే రికార్డింగ్ చేశాను అనుకోవచ్చు. సో మనం అండర్ గ్రౌండ్లో అయితే ఈ సమాధి అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే తోమా గారిని ఎలా చంపారు అని ఇక్కడ ఫోటో అయితే పెట్టారు. సో అది నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. తోమా ఒక కొండ దగ్గర ప్రార్థన ఏకాంతంగా ప్రార్థన చేసుకునేవారంట. సో అక్కడ నుంచి తను చనిపోయిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చి సమాధి చేయడం జరిగింది. మనం ఇప్పుడు సమాధి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నది తోమా గారి సమాధి. ఫ్రెండ్స్, మీరు చూసినట్లయితే తోమా గారి స్టాచ్యూ అయితే మనకు కనపడుతుంది. ఆ స్టాచ్యూ కిందే ఆ తోమా గారి సమాధి అయితే ఉంటుంది. మనం దగ్గరగా వెళ్ళినట్లయితే మట్టి కూడా మనకు కనపడుతుంది. వీడియో తీయనియట్లేదు కాబట్టి దూరం నుంచే వీడియో తీయడం జరిగింది.
ఇక్కడ మనకు మ్యూజియం కూడా కనపడుతుంది. ఈ మ్యూజియంలో తోమా గారు కాలం నాటి వస్తువులు, అలాగే ఈ చర్చి ఎప్పుడు కట్టారు, ప్రతి డీటెయిల్స్ అయితే మనం ఇక్కడ చూడగలం. చాలా విషయాలు ఈ మ్యూజియంలో మనం తోమా గారి గురించి తెలుసుకోవచ్చు. వీడియోలో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయను, వీడియో లెంత్ అవుతుంది కాబట్టి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పూర్తి డీటెయిల్స్ నేను మెన్షన్ చేస్తాను. సో అక్కడ మీరు చదివినట్లయితే మీకు చాలా విషయాలు అయితే తెలుస్తాయి ఫ్రెండ్స్. పరిశుద్ధుల సమాధిపై కట్టబడిన దేవాలయాన్ని బాసిలికా అంటారు. ఇలాంటి దేవాలయాలు 3 ఉన్నాయి. మొదటిగా సెయింట్ థామస్ సమాధిపై కట్టబడిన దేవాలయం మనం ఇప్పుడు చూస్తున్నాం. 2 సెయింట్ పీటర్ బాసిలికా, ఇది రోమ్లో అయితే ఉంది. 3 సెయింట్ జేమ్స్ బాసిలికా, ఇది స్పెయిన్లో అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. తమిళనాడు రాష్ట్రం Chennai లోని సెయింట్ థామస్ చర్చిని చూసాం, అలాగే సమాధిని కూడా చూడడం జరిగింది కదా. నాకు తెలిసిన కొన్ని విషయాలు ఆ వీడియోలో వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకేమైనా విషయాలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. నాకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి, సో నేను అన్నీ చెప్పలేకపోయాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో హిస్టారికల్ ప్లేసులు, టూరిస్ట్ ప్లేసులు మన ఛానల్లో వస్తూ ఉంటాయి.